నమస్తే, welcome to idtv insight. నేను మీ ఇందు. సౌకర్యాలు లేవని అక్కడే ఆగిపోకు, ఇదిగో ఈ కథ మీకోసమే. కొంతమందికి జీవితంలో ఏదో చేయాలనే తపన ఉంటుంది, కానీ ఇది లేదు అది లేదని ఉన్న చోటే ఆగిపోతారు. సౌకర్యాలు లేని వాళ్ళు కూడా విజయాలు సాధించారు. చదువుకునేందుకు సౌకర్యాలు లేవు, మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా చదివించేందుకు ఇంట్రెస్ట్ చూపించరు, ఇలానే చాలా మంది కంప్లైంట్ చేస్తుంటారు. అయితే సౌకర్యాలు అనేది తాత్కాలికం, లక్ష్యం అనేది శాశ్వతం. ఎలాంటి సౌకర్యాలు లేని ఓ వ్యక్తి సివిల్స్ సాధించాడు. అది కూడా రైల్వే స్టేషన్లో ఫ్రీ వైఫై ఉపయోగించుకొని. ఒక్కసారి ఈ కథ మీరే చూడండి. కేరళలోని మున్నార్ జిల్లాకు చెందిన sreenath మొదట్లో ఎర్నాకుళంలో కూలీగా పనిచేసేవాడు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో తన సంపాదన తన కుటుంబ భవిష్యత్తు ఖర్చులకు సరిపోదని గ్రహించాడు. తన ఆర్థిక స్తోమత తన కూతురు భవిష్యత్తుకు పరిమితం చేయకూడదనుకున్నాడు sreenath. డబుల్ షిఫ్ట్లతో పనిచేయడం ప్రారంభించాడు. రోజుకు నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలకు కూలి పని చేసేవాడు. అయితే తన పరిస్థితిని మార్చుకోవాలనే కోరిక sreenathకి కలిగింది. సివిల్ సర్వీస్ పరీక్షకు ప్రిపరేషన్ ప్రారంభించాడు. కానీ తనకున్న పరిమిత వనరులతో sreenath భారీ ట్యూషన్ ఫీజులను భరించలేకపోయాడు. భారీ కోచింగ్ ఫీజులు, ఖరీదైన స్టడీ మెటీరియల్స్ ఖర్చు కాకుండా sreenath తన స్మార్ట్ ఫోన్ ఉపయోగించాడు. రైల్వే స్టేషన్లో ఫ్రీ వైఫై ఉపయోగించుకున్నాడు. తన కృషి, అంకిత భావంతో sreenath కేపీఎస్సీలో ఉత్తీర్ణత సాధించాడు. అతనికి స్థిరమైన ఉద్యోగం వచ్చింది. కానీ అతడి కోరిక నెరవేరలేదు. సివిల్స్ ప్రిపరేషన్ను కొనసాగించాడు. యూపీఎస్సీ కోసం సిద్ధమయ్యాడు. ఎట్టకేలకు నాలుగో ప్రయత్నంలో యూపీఎస్సీలో ఉత్తీర్ణత సాధించి sreenath తన కలను నెరవేర్చుకున్నాడు. రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేసి సివిల్ సర్వీస్ ఉద్యోగం సాధించాడు. అతని అద్భుతమైన ప్రయాణం లక్షలాది మందికి స్ఫూర్తిదాయకం. చూశారుగా, సౌకర్యాలు లేకున్నా sreenath ఐఏఎస్ సాధించాడు. కావాల్సింది సంకల్పం, సాధించాలనే తపన. ఒక్కసారి విజయం సాధిస్తే మీకు కావలసిన సౌకర్యాలు వద్దు అని చెప్పినా మీ దగ్గరకు వస్తాయి. అందుకే పోరాడు, సాధించు అంటుంటారు మన పెద్దలు. డబ్బుతో ఏమైనా కొనుక్కోవచ్చు కదా అనుకుంటాం. మనిషిని కొనగలరు, కానీ ఆశయాన్ని కొనలేరు. డబ్బుతో ఏమైనా చేయొచ్చు అనుకోకండి. కొన్ని కొన్ని సాధించాలంటే మీ మనసులో లక్ష్యం పుట్టాలి. అప్పుడు ఎలాంటి సౌకర్యాలను కూడా మీరు ఆలోచించరు. ఉషోదయపు కిరణాలు తనువును తాకగా, నవోదయపు ఆశలు మదిలో చిగురించగా వాటి కోసం ఈ రోజు ప్రయత్నం ఆరంభించు. క్షణాలు గడిచే కొద్దీ ఎండ వేధిస్తున్నా, కష్టాలు గుండెను బాధిస్తున్నా మొదలెట్టిన పనిని కొనసాగించు. సమస్యలు మన మెదడును చుట్టుముట్టినా, చిగురించిన ఆశలన్నీ ఆవరవుతున్నా గెలుపు కోసమే శ్రమించు. నిన్నటి తప్పులను సరిదిద్దుకుంటూ రేపటి లక్ష్యం కోసం పోరాడుతూ చేరే గమ్యానికి బాటలు పరచు. ఇదే ఈరోజు idtv insight success story. మరిన్ని ఇలాంటి సక్సెస్ స్టోరీస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి idtv ఇన్సైట్.